హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా బుల్లి పిన్నిది పుట్టినరోజు, అలాగే ఇంకొక పిన్నిది మ్యారేజ్ యానివర్సరీ అన్నమాట. అయితే ఆ పిన్నికి ఈ పిన్నికి కూడా పెళ్లి హడావుడంతా అయిపోయింది. ఈరోజు మా ఇంట్లో యానాల ఫంక్షన్ అని చుట్టాలు బంధువులు అందరూ ఉన్నారు. అయితే వారందరి సమక్షంలో వీళ్ళ బర్త్డే సెలబ్రేషన్ చేయాలని మేమందరం గట్టిగా నిర్ణయించుకొని ఇదిగో ఈ వేడుకని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. చూసారా, నేనైతే మా బుల్లి పిన్నికి కేక్ తినిపించాను. అలాగే వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్లు కూడా చిన్న పిన్ని పెద్ద పిన్ని కూడా వాళ్ళే ఓపెన్ చేయమన్నాం, ఓపెన్ చేశారు వాళ్ళ గిఫ్ట్లు అన్నమాట. మరి పెద్దవాళ్ళకి బొమ్మలు ఇచ్చామనుకుంటున్నారా? ఎంతైనా రోజు ఎవరైనా చిన్నపిల్లలు కదా, అందుకని ఈ బొమ్మలు ఇచ్చి వాళ్ళ ఆనందాన్ని మరింత పెంచాలనుకున్నాం. మరి మా పిన్నిలు అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అలాగే వాళ్ళ వియ్యపురాలు కూడా మా పిన్నికి గిఫ్ట్ తీసుకొచ్చింది. సో అది కూడా ఓపెన్ చేసి చూసారన్నమాట. ఎందుకంటే వాళ్ళని కూడా ఫంక్షన్కి పిలిచాం కాబట్టి. అందరూ కూడా ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ ఫీల్ అయ్యి బాగా ఎంజాయ్ చేసామండి. మరి ఈ సెలబ్రేషన్ని మీతో పాటు పంచుకోవాలని వీడియో చేశాను. నా వీడియో మీకు నచ్చింది కదా, నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్.